మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శుభనామములో ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలంలో చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పన్నెండు పదమూడు వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. Deuteronomy, the book of Deuteronomy tenth chapter twelfth and thirteenth words. కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? నిజమే, మనిషిని దేవుడు ఏమడుగుతున్నాడు? మనిషికి ఇచ్చినవన్నీ దేవుడు ఇచ్చినవే. కానీ ఆయన ఒకటి అడుగుతున్నాడు మనిషిని, నీ ఉద్యోగం దేవుడిచ్చిందే, నీ ఆయువు దేవుడిచ్చిందే, నీకు ఆరోగ్యం దేవుడిచ్చిందే, నీ కాపుదల దేవుడిచ్చిందే, నీ క్షేమం దేవుడిచ్చిందే. అంత మాత్రమే కాదు, నీ ఆస్తిపాస్తులు, ఇళ్ళు, పొలాలు, వస్తు వాహనాలు సమస్తమును మనిషికి దేవుడిచ్చినవే. కానీ దేవుడు మనుషులను ఏమడుగుతున్నాడు? ఏమడుగుతున్నాడు మనుషులను అంటే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారలారా, అందుకే అంటున్నాడు పదమూడవ వాక్యం, నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞల కట్టడలను అనుసరించి నడుచుకుందునన్న మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? అవును ప్రియమైనటువంటి వారలారా, పద్నాలుగో వాక్యంకి వచ్చేసరికి ఒక మంచి మాట అంటున్నాడు. చూడుము, ఆకాశము మహాకాశం, భూమియు అందున్న అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. అయితే యెహోవా నీ పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనులలో వారి సంతానమైన మిమ్మును నేటి వలె ఏర్పరచుకొనెను. నిజమే, ఆకాశము మహాకాశం, భూమియు అందున్నదంతయు దేవునిదే. మనము దేవుని సొత్తును మనం అను అనుభవిస్తూ ఉన్నాం. ఆయన ఆయన సొత్తును మనం అనుభవిస్తున్నాం. కానీ ప్రభు మనల నుంచి ఆయన ఏం కోరుకుంటున్నాడంటే, పిల్లరా, దేవుని యొక్క భయము కలిగి ఆయనకు భయపడి జీవించాలా, ఆయన మార్గంలో నడుచుకోవాలా, ఆయనను ప్రేమించాలా. నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతో సేవించాలా. అంత మాత్రమే కాదు, నీ మేలు కొరకు నేడు నీకు ఆజ్ఞాపించ ఆయన యెహోవా కట్ ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకోవాలి అని దేవుడు అంటున్నాడు. ప్రియులారా, దేవునికి భయపడేటటువంటి అనుభవాలలో మన ఆత్మీయ జీవితాలు క్రమపరుచుకోవాలి. చాలామంది వారి ఆత్మీయ జీవితంలో దేవునికి భయపడకుండా, ప్రియులారా, ఏ మనుషులకి భయపడకుండా ఇష్టానుసారముగా బ్రతికేటటువంటి మనుషులు చాలామంది ఉన్నారు. నీకు ప్రభు ఆయుష్ ఇచ్చాడు. నీ ఆయువు ఎట్లాంటిదో తెలుసా? నీ ఆయువు ఎట్లాంటిదంటే నీటి మీద బుడగలాంటిది అని. నీటి మీద బుడగ ఎట్లా ఉంటుంది అంటే అదొక ఇంద్రధనుసులాగా రంగులు రంగులుగా చాలా చూడటానికి చాలా చక్కగా ఉంటుంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆశ్చర్యం ఏమిటంటే అది ఎంతసేపు ఉంటుంది అంటే అది ఒకటి రెండు క్షణాల లోపే అది పగిలిపోతుంది. మన జీవితం కూడా ప్రేమైనటువంటి వారిలో చూడటానికి చక్కగా రంగుల వలయంలాగా ఉంటుంది, శ్రేష్టమైన లాగా ఉంటుంది, మన పరిస్థితులు యోగ్యముగా ఉన్నట్టు ఉంటుంది, అన్నీ చాలా బాగుంటాయి. కానీ ఈ రంగుల వలయాన్ని చూచి నీకు ఆయువు ఇచ్చినటువంటి, నిన్ను పోషించుచున్నటువంటి, నిన్ను సృజించినటువంటి దేవుని నువ్వు మర్చిపోతున్నావేమో, జాగ్రత్త.
అందుకే బైబిల్ చెబుతుంది, నీ సృష్టికర్తను మర్చిపోతున్నావు, జాగ్రత్త అని. సృష్టిని చూచుకొని ప్రియమైనటువంటి వారులరా, చాలామంది ఈరోజు ఏం చేస్తున్నారంటే దేవుడు కోరుకున్న సంగతులు కాకుండా లోక సంబంధమైన సంగతులు యందు వారి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ దేవుడు మనిషిని ఏమని కోరుకుంటున్నాడంటే ఆయనకు భయపడాలా. నీ జీవితంలో దేవునికి భయపడిన అనుభవం కావాలి. నీవు దేవునికి భయపడకపోతే నీ జీవితంలో ప్రియమైనటువంటి వారులరా నీకు క్షేమం కలగదు. నిత్యమైనటువంటి ఆశ్రయ దుర్గమైనటువంటి యేసయ్యను నీవు అంగీకరించి ఆయనకు భయపడాలా. మనుషులకు భయపడుతున్నావు కానీ, అధికారులకు భయపడుతున్నావు కానీ, రాజకీయ నాయకులకు భయపడుతున్నావు కానీ, ప్రభుత్వ అధినేతలకు భయపడుతున్నావు కానీ, ప్రియమైనటువంటి వారులరా, మన దేవుని మహిమ కలిగిన దేవునికి భయపడట్లా. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన నుంచి అంటే, నీవు దేవునికి భయపడేటటువంటి అనుభవము నీ జీవితంలో కావాలి. ఎప్పుడైతే నీవు దేవునికి భయపడతావో ఆ దేవునికి భయపడినటువంటి నీ జీవితంలో నా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన మార్గములన్నిటిలో నీవు నడుచుకోవాలి. ఆయన మార్గములన్నిటిలో నీవు నడుచుకోవాలి. వ్యర్థమైన మార్గాల్లో నడుస్తున్నావేమో. ప్రియమైనటువంటి వారులారా, దేవుని మార్గములన్నిటిలో నడుచుకోవాలి. మనకు బాగా తెలుసు, దేవునితో నడిచినటువంటి హానోకు దేవుని దేవుని యొక్క నిత్య రాజ్యములోనికి కొనిపోబడ్డాడు. దేవునితో నడిచినటువంటి ప్రియమైనటువంటి వారులారా మోషే అద్భుతాలు జరిగించాడు. దేవునితో నడిచినటువంటి ప్రియమైనటువంటి వారులారా ఓ యెహోషువ బలమైన సంగతులు జరిగించాడు. ఈరోజు నీ జీవితంలో దేవునితో నడిచేటటువంటి అనుభవం నీకుందా? అయితే ఎందుకు నీ జీవితంలో అద్భుతాలు, దేవుని ద్వారా కలిగేటటువంటి కార్యాలు నీ జీవితంలో ఎందుకు పొందుకోవట్లేదు అంటే దానికి కారణం ఏంటంటే దేవునితో నడిచేటటువంటి అనుభవాలు. బైబిల్లో మనం చూస్తున్నాం ప్రియమైనటువంటి వారలారా, యేసుక్రీస్తు వారు మరణించారు. మరణించిన తర్వాత ఆయన తిరిగి లేచారు. ఇద్దరు శిష్యులు ఎమ్మాయి గ్రామానికి ఆ మార్గంలో వెళుతున్నారు.
వాళ్లతో యేసుక్రీస్తు వారు కూడా నడుస్తూ వెళుతూ ఉన్నాడు. ఏదో బాటసారి అన్నట్లుగా, ఏదో బాటసారి అన్నట్లుగా వారితో నడుచుకుంటూ వెళుతున్నారు. జరిగినటువంటి సంగతులను ఒకరితోనొకరు పంచుకొని వెళుతూ ఉంటే బాటసారి అన్నట్లుగా వెళ్ళిపోయి, ఏమిటి మీరు మాట్లాడుకుంటుంది, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, ఏమిటి అంత సీరియస్ డిస్కషన్ అంటే, ఓ భలే వాళ్ళలాగున్నావయ్యా, నీకే తెలీదా, మూడు మూడు రోజుల క్రితం యెరూషలేములో యేసుక్రీస్తు వారిని సిలువ వేశారు కదా, ఆ సంగతి నీకు తెలీదా? కారణం ఏంటంటే ఆయన మనుషుల పాపములను పరిహరించడానికి వచ్చినటువంటి మహనీయుడైనటువంటి దేవుడు. ఆయనను యూదులు పట్టుకొని బంధించి సిలువ వేసి చంపారు, నీకొక్కడికే తెలియదా అంటే ఇంకా మాట్లాడుకుంటూ వెళుతూ ఉండగా యేసుక్రీస్తు వారు కూడా కొన్ని సంగతులను వారికి లేఖనాల్లో నుండి చూపిస్తూ ఉండగా అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, వారి గుండెలు మండినవి అని రాస్తున్నాడు. వారి గుండెలు మండినవి. ఆ మాటలు యేసు యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాటలు వినుతూ ఉండ వినుచూ ఉండగా వారి గుండెలు మండినవి. ఈలోపు వారు వెళ్ళవలసినటువంటి ఆ గ్రామం వచ్చింది. అక్కడికి అక్కడికి ఆ గ్రామంలోనికి వెళ్ళిపోయారు. వారు వెళ్ళాల్సిన గ్రామంలోనికి వెళ్ళారు. యేసుక్రీస్తు వారు ఇంకా పై గ్రామానికి వెళ్ళవలసిన వాని వలె వెళుతూ ఉంటే శిష్యులు అంటున్నారు, అయ్యా పొద్దుపోయింది కదా, ఈ రాత్రికి మాతో ఉండి రేపు ఉదయాన్నే లేచి నీ గ్రామానికి నువ్వు వెళ్ళొచ్చు కదా అని ఆయనను బలవంతం చేశారండి. సరే, ఆ రాత్రి యేసుక్రీస్తు వారు కూడా బాటసారి అన్నట్లుగా అక్కడే నిలిచి వారితోనే ఆ రాత్రి గడిపి భోజనం చేసే సమయానికి ఆ రొట్టెలను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి వారికి పంచి పెట్టాడంట. ఎప్పుడైతే ఆ రొట్టెలు ప్రభు విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వారికి ఎప్పుడైతే పంచిపెట్టాడో అవి తినిన వెంటనే వారి కన్నులు తెరవబడ్డాయి అని మనం చూస్తున్నాం.
చాలామంది జీవితాలలో ప్రియులరా, యేసుతో నడుస్తున్నట్లుగా ఉన్నారు కానీ, యేసుతో వెళుతున్నట్లుగా ఉన్నారు కానీ, యేసుతో సహవాసం చేస్తున్నట్లుగా ఉన్నారు కానీ, యేసు మాటలు వింటున్నట్లుగా ఉన్నారు కానీ, వారి కన్నులు తెరవబడకనే ఇంకా అంధత్వములోనే ఉండి ప్రభువుని ప్రభువుతో నడుచుచూ ఉన్నారు. ఈరోజు నువ్వు ప్రభువుతో ఎట్లాగ నడుస్తున్నావు? కన్నులు తెరవబడిన వ్యక్తి వలె నడుస్తున్నావా? కన్నులు తెరవబడకుండా నడుస్తున్నావా? యేసు ఎవరో ఎరిగి ప్రభుతో నడుస్తున్నావా? యేసు ఎవరో ఎరగకనే ప్రభుతో నడుస్తున్నావా? ప్రియులారా, ఈ ఉదయకాలంలో నీ ఆత్మీయ జీవితంలో ప్రభు అడుగుతున్న మాట ఏమిటంటే, ఆయన మార్గములలో నడవాలి, ఆయనకు భయపడాలని. రెండవది అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఆయన మార్గములన్నిటిలో నడవాలి అని రాస్తు చెబుతున్నాడు. ఆయన కోరుకుంటున్నాడు, ఆయనకు భయపడాలని కోరుకుంటున్నాడు, ఆయన మార్గములన్నిటిలో నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. మనమైతే భయం లేకుండా భక్తి చేస్తూ ఉన్నాం, భయం లేకుండా భక్తి చేస్తున్నాం. నేనంటాను, దేవుని సన్నిధిలో నిలిచిన మన జీవితాలలో భయము కావాలా, భక్తి కావాలా? భయము కావాలా, భక్తి కావాలా? భక్తి ఉండి భయం లేకపోతే వ్యర్థమే. భయం ఉండి భక్తి లేకపోయినా కానీ వ్యర్థమే. నేను ఒక మంచి మాటని మీ జ్ఞాపకం చేస్తా. ఒక మనుషునికి చెప్పు ఏమంటారంటే జోడు అంటారు. జోడు అంటే అర్థం ఏంటి? రెండు. జోడు అంటే రెండు. అంటే రెండు కాళ్ళకి రెండు చెప్పులు కావాలా? లేదు నేను ఒకే చెప్పు వేసుకుంటానంటే, లేదు నేను ఒకే చెప్పు వేసుకొని తిరుగుతానంటే పరిస్థితి ఏమైంది? పిచ్చోళ్ళు అనుకుంటారు. మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుని సన్నిధిలో నిలిచిన మనము దేవుని నమ్ముకొని యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన మన జీవితాలలో భయం ఉండాలా, భక్తి ఉండాలా? కొంతమందికి భక్తి ఉంటుంది కానీ భయం లేకుండా భక్తి చేస్తున్నారు. భయం లేకుండా భక్తి చేస్తున్నారు. నేనంటాను, భయము లేని భక్తి నీ ఆత్మీయ జీవితానికి ఎంత మాత్రమూ ప్రయోజనం కాదు. ప్రభువు కోరుకుంటుంది ఏమిటి అంటే ఆయనకు భయపడాలి అని.
భయము కలిగి మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలా. భయం లేకుండా నువ్వు ఎంతకాలం భక్తి చేసినంత మాత్రాన ఇది నీ జీవితానికి ఎంత మాత్రం క్షేమం కాదు. రెండోది, ఆయన మార్గములన్నిటిలో నడవాలా. ఆయన మార్గములన్నిటిలో నడవాలి అంటే కన్నులు తెరవబడిన వారిమై నడవ నడవాలా. నామకార్థ భక్తి చేస్తే మన జీవితంలో ఏ ప్రయోజనం ఉండదు. కానీ ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, దేవుడు కోరుకుంటుంది ఏమిటంటే మనము కన్నులు తెరవబడిన వారిమై దేవునితో నడవాలి. అదే కదా ఆయన కోరుకుంటుంది అంటున్నాడు. నేను ఇదే కదా నేను కోరుకుంటుంది. కన్నులు తెరవబడకుండా ఇంకా నామకార్థ స్థితిలోనే, ఇంకా వ్యర్థతలోనే, ఇంకా దుష్టత్వములోనే, ఇంకా లోకంలోనే, ఇంకా పాపములోనే ఉండి దేవునితో నడుస్తున్నానంటే ప్రియులారా, ఒకరోజు నువ్వు సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. నిజమే. ఈరోజు ప్రేమైనటువంటి వారలారా, మన ఆత్మీయ జీవితాలలో మనము సిగ్గుపడనక్కర్లేని పనివారిగా, దేవుని పిల్లలముగా మనం మార్చబడాలి అంటే దేవునితో నడుచుచున్న మనము ఆయన మార్గములన్నిటిలో నడవాల. అనగా కన్నులు తెరవబడి కన్నులు తెరవబడి నడవాలి. అందుకే కదా దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, ఎఫెసు సంఘంలో ఉన్నటువంటి వారు వారు మీ మనోనేత్రాలు వెలిగించబడాలి అని. మన జీవితాలలో మన మనోనేత్రాలు వెలిగి వెలిగించబడకుండా ఇంకా ఎంతకాలం దేవునితో నడిచిన నేనంటాను అది మన జీవితానికి క్షమాధారమైనది కాదు. మూడవది అక్కడ రాస్తున్నాడు, ఆయనను ప్రేమించాలి. ఆయనను ప్రేమించాల. ఏ ప్రేమ ఇది? నిత్యమైన ప్రేమ. ఆయన మనలను ప్రేమించాడు. ఆయనను మనం ప్రేమించాం, ప్రేమించాలి. ఆయన మనలను ప్రేమించాడు. ఏం చేశాడు దేవుడు మనలను ప్రేమించి? ఏమండి, ఉట్టి మాటతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే అది ఉట్టి మాట. ఎన్నిసార్లు అయినా చెప్పొచ్చు. ఒట్టి మాట కాదు, ఒట్టి మాట కాదు మనం చెప్పాల్సింది. ఏం చెప్పాలా? ఆయనను మనం ప్రేమిస్తున్నాము అంటే ప్రియులారా, దేవుని కోసం నీవేమి చెయ్యగలుగుతున్నావు? యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమించి ఏం చేశాడంటే ఆకాశ మహాకాశములను విడిచిపెట్టాడంట. తండ్రితో కూర్చొని ఉండుట మహాభాగ్యమని ఎంచుకోలేదు, కానీ దాసుడుగా, దీనుడుగా, రిక్తుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు.
దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో శరీరధారిగా ఉండి చివరికి ఆయన శిలువ మరణము పొంది మన కొరకు ప్రాణం పెట్టి సమాధిలో ప్రియులారా ఉంచబడి మూడవ దినమున ఆయన తిరిగి లేచి తండ్రి వద్దకు వెళ్ళాడు. నేనంటాను, యేసు క్రీస్తు వారు మనలను ప్రేమించి ఈ లోకానికి దిగి వచ్చాడు. దేవుని ప్రేమించుచున్నాము అని చెబుతున్న మనము మనం ఏం చేస్తున్నాం దేవుని కోసం? దేవుని కోసం మనం ఏం చేస్తున్నాం? ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. దేవుని ప్రేమిస్తున్నా, దేవుడు అంటే నాకు భలే ప్రేమ, దేవుడు అంటే నాకు భలే ప్రేమ అని అంటా ఉంటాం. కానీ దేవుని ప్రేమిస్తున్నాం, కానీ దేవుని కోసం మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం వదులుకోగలుగుతున్నాం? బైబిల్ చెబుతుంది దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నాయని. కానీ దేవుని ప్రేమించాం మనం, మనం ప్రేమించాం, కానీ ఏం చేయగలుగుతున్నాం దేవుని కోసం? నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడగలుగుతున్నామా? ఓ నిష్కర్షమైన భక్తి చేయగలుగుతున్నామా? ఓ శ్రేష్టమైన సంగతులతో నింపబడుతున్నామా? దేవుని కొరకు మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఏమి ఇవ్వగలుగుతున్నాం? ఆ ఆదివారం పది రూపాయలు ఇట్లేదా కానుక? నేనంటాను, నీ పది రూపాయలు ఎవరికి కావాలా? నువ్వు ఎందుకు పది రూపాయలు ఇస్తున్నావు? ప్రభువు నీకు విస్తారమైనటువంటి ఆశీర్వాదం ఆశీర్వదిస్తే నువ్వు పది రూపాయలు ఇస్తున్నావు. ఏం చేస్తున్నావు? ఆయన కోరుకుంటుంది ఇదే కదా, ఏమని? ఆయనను ప్రేమించాలి అని. ఇదే ఆయన కోరుకుంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేయగలుగుతున్నావు? ఏం వదులుకోగలుగుతున్నావు? ఏం ఇవ్వగలుగుతున్నావు? దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు ఏం చేయగలుగుతున్నావు? ఒక్కసారి నిన్ను నీవు సూటిగా ప్రశ్నించుకో. దేవుడిచ్చిన వాటిలో ఏదో ఓ పది రూపాయలు అట్టయి చేస్తున్నా, భిక్షగాడికి వేసినట్టు కాదు. ప్రభువు కొరకు మనం ఏదో we will something do, ఏదో ఒకటి చెయ్యాలి ప్రభువు కొరకు. ఆయన మనకి అన్నీ ఇచ్చాడే, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, సమస్తమును కలగజేశాడే. ఆయన కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? ఒకసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. రెండు, అక్కడ ఇంకొక మాట రాస్తుంది, నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించాలా.
నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞల కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? కనుక మన జీవితాలలో ప్రభు అడిగినటువంటి ఈ సంగతులు, ప్రభు అడిగిన ఈ సంగతులు మన జీవితాలలో ఒక్కొక్కటిగా ఆయన చిత్తానికి సమర్పించుకొని, అప్పగించుకొని, ఆయన సన్నిధిలో క్రమపరచబడి, నూతనపరచబడి దేవుని కొరకు బ్రతికేటటువంటి మంచి మనస్సును ప్రభు మనందరికీ అనుగ్రహించి ఆయన సన్నిధిలో స్థిరపరిచి విస్తరింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహువులు స్వామి, ఈ ఉదయ కాలంలో అల్పలం పాదాలు చెంతకొస్తున్నాం. గత రాత్రి అంతా కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. అయ్యా, మీరు మమ్మల్ని ప్రేమించి ఎన్నో మాకు ఈవులు ఇచ్చారయ్యా. ఆకాశం, మహాకాశం, భూమి అందున్నవన్నీ మాకు ఇచ్చారు. మాకు మంచి ఆరోగ్యమునిచ్చారు, క్షేమాన్ని ఇచ్చారు. మీరు మమ్మల్ని అడుగుతున్నారు ప్రభువా. అయ్యా అయ్యా అయ్యా, నిజమే ప్రభువా, మా జీవితాలలో అయ్యా మీ సన్నిధిలో ప్రభువా మేము నాయన మిమ్మల్ని ప్రేమించు వారిగా, మీ మార్గములన్నింటిలో మేము నడుచు వారిగా ప్రభువా, భయము కలిగి నడుచుకున్నట్లుగా కృప దయచేయండి. అన్ని విషయాల్లో సహాయం చేయండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ మాటలు వింటున్నటువంటి వారి జీవితాల్లో, కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేయమని మీ సన్నిధిలో వేడుకొనుచున్నాము. కృప కలుగునుగాక తండ్రి. ఈ దినమున ప్రభువా బిడ్డల యొక్క ప్రయాణాల్లో, వారి చేతి వృత్తుల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో, వారి రాకపోకట్లో కాపుదల దయచేసి కృపను సమృద్ధిగా కలగచేసి దీవించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. ఆయన కోరుకున్న వాటిని చేయుటకు ప్రభు మన మనకు మంచి మనస్సాక్షిని అనుగ్రహించి ఆయన సన్నిధిలో స్థిరపరచునుగాక. ఆమెన్. Praise the Lord.